ఇక మా లోగోలు అన్ని నీకేస్తాం చిన్న, మా మైకులు మొత్తం నీకేస్తాం, అన్ని తీసి.
అన్న కొంచెం సైడ్ ప్లీజ్. అట్లా.
కొంచెం కనిపించాలి.
కనెక్షన్ ఇవ్వలేదు.
కొంచెం అంటారు నాకు.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ.
పైకి పెట్టరు.
సర్వీసెస్ స్టార్ట్ చేసిండ్రు. రఘునందన్ రావు బర్త్డే సందర్భంగా ఆయన డొనేట్ చేసిన అంబులెన్స్ మన గజ్వేల్కి రావడం జరిగింది. గజ్వేల్లో ఈ అంబులెన్స్ అనేది ఎంత మంచి సర్వీస్ అంటే డబ్బు ఒకటే కాదు, ఎమర్జెన్సీలో ప్రతి ఒక్కరికి, డబ్బున్న వాడికి, డబ్బు లేని వానికి, ప్రతి ఒక్కరికి వైద్య సాయం చేసేందుకు మంచి టూల్ ఇది. ఈ అంబులెన్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది, మనిషి ఆరోగ్యానికి కాపాడుతుంది. ఎమర్జెన్సీలో ఎక్కడున్నా ఏం చేసినా కానీ అంబులెన్స్కే ఫస్ట్ మనము ప్రిఫరెన్స్ ఇస్తాము. మనకు అందుబాటులో, ఈజీగా అందుబాటులో ఉండేది అంబులెన్సే. మన గజ్వేల్కి రావడము మన అదృష్టం. రఘునందన్ రావుకు ఈ సందర్భంగా మేము thanks చెప్తున్నాం. మన గజ్వేల్లో ఇది స్టార్ట్ అయింది ఈరోజు.
మెదక్ పార్లమెంటు సభ్యులైనటువంటి శ్రీ మాధవనేని రఘునందనరావు గారు వారి జన్మదినం సందర్భంగా గడిచిపోయినటువంటి ఆదివారం రోజు వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గానికి ఒక అంబులెన్స్ చొప్పున వారు సొంత నిధులతోటి వారు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు గజ్వేల్ నియోజకవర్గానికి కూడా ఒక అంబులెన్స్ అనేది మన రఘునందనరావు గారు ఇవ్వడం జరిగింది.
అదే ఉద్దేశంతో ఈరోజు గజ్వేల్కి వచ్చినటువంటి అంబులెన్స్కి ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో దానికి పూజా కార్యక్రమం నిర్వహించి ఈరోజు ప్రారంభోత్సవం అనేది మేము చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రఘునందనరావు గారు ముఖ్యంగా మెదక్ పార్లమెంట్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది మెదక్ పార్లమెంట్ సభ్యుడు ఏం చేసిండు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నేను వారికి గుర్తు చేస్తా ఉన్నా, మెదక్ పార్లమెంట్ సభ్యుడు ఏం చేసిరు, ఏం చేయబోతా ఉన్నారు అనేది ఇలా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ప్రతి గ్రామానికి ఏమేమి చేస్తుందో మేము భారతీయ జనతా పార్టీ నాయకులం, కార్యకర్తలం అందరూ కూడా ఇలా ప్రజలకు పోతా ఉన్నాం, ప్రజలకు తెలిసే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఒకటి మీరందరూ కూడా గమనించాలి, ఇంతకుముందు ఉన్నటువంటి ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చేసిండో మీ అందరికీ తెలుసు. ఆయన మెదక్ పార్లమెంట్లో పబ్బులు కావాలి, బార్లు కావాలని చెప్పేసి అడిగినటువంటి వ్యక్తి ఇంతకుముందు ఉన్నటువంటి ఎంపీ. మరి మా ఎంపీ గారు ఇలా తెలంగాణ రాష్ట్రంలో మా ఎంపీ గారు ముఖ్యంగా మా మెదక్ పార్లమెంట్కి సంబంధించి ఇలా విద్య, వైద్యం ప్రతి పేదోడికి ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా వైద్యం పేద పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తిగా ఉచితంగా వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఇలా ఆయన బర్త్డే సందర్భంగా ఇలా అంబులెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. వారికి గజ్వేల్ నియోజకవర్గ ప్రజల తరపున మేమందరం కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు మనకు మాధవ సేవయే మానవ సేవయే మాధవ సేవ అనే కాన్సెప్ట్ ద్వారా మనకు ఈ చుట్టుపక్కల ఉన్న ఏమైనా యాక్సిడెంట్లు కానీ ఏదైనా ఎమర్జెన్సీ పడినప్పుడు అంబులెన్స్ అవసరం తప్పనిసరి ఉంటుంది. కాబట్టి ఆ రఘునందన్ రావు గారు మనకు ఈ గజ్వేల్కి తర్వాత ఈ ఏడు నియోజకవర్గాలకు అంబులెన్సులు ఇచ్చారు. అతనికి మా యొక్క గజ్వేల్ వాసుల యొక్క అందరి యొక్క కృతజ్ఞతాభివందనాలు తెలుపుతున్నాం.
రగన్న బర్త్డే సందర్భంగా మన గజ్వేల్ హాస్పిటల్కు అంబులెన్స్ డొనేషన్ చేయడం జరిగింది. కొంతమంది అంటున్నారు ఎంపీగా 10 నెలలు ఉండి ఏం చేశారు ఏం చేశారని విమర్శిస్తున్నారు. ఏది సాధ్యమై ఏ ప్రభుత్వం సాధ్యం కానీ మా బీజేపీ పార్టీకే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.